రుక్మిణీదేవి శ్రీకృష్ణుని స్తుతిస్తుంది. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ఊరడిస్తుంటాడు. అది చాలా అద్భుతంగా ఉంటుంది, ఎంతో ప్రేమ స్వరూపంగా ఉంటుంది. మనము మహాకవి బొమ్మరా పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు ఘట్టాన్ని చూసినట్లయితే, భగవత్స్వరూప దేవదేవ, ఈ భూలోకంలోను నీ నిత్య నివాస స్థలమైన వైకుంఠంలోను, ఇవన్నీ మన రుక్మిణీదేవి అంటుంది శ్రీకృష్ణుని. సమస్త ప్రదేశాలలోనూ లోకేశ్వరుడవైన నిన్ను నీకిష్టమైన రూపం గ్రహించి నిన్ను అనుసరిస్తాను. స్వామి, నీ పాద పద్మ మకరందాన్ని ఆస్వాదించగల నేర్పున్న ఆడతుమ్మెద వంటి సుందరీమణి మిక్కిలి అసహ్యకరమైన చర్మము, వెంట్రుకలు, గోళ్ళు, జుట్టు, గడ్డము, మీసము మొదలైన వాటితో కప్పబడి శరీరం లోపల మాంసము, ఎముకలు, రక్తము, క్రిములు, కఫము, పిత్తము, వాతము మొదలైన వాటిని కలిగి జీవచ్ఛవంలాగా బ్రతికే నీచ మానవుని ఎలా వరిస్తుంది? మూర్ఖురాలైతేనే నరుల వెంటబడుతుంది. పరమాత్ముడైన శ్రీకృష్ణుడు లక్ష్మీ స్వరూపిణి అయిన రుక్మిణి చేత భగవతత్వాన్ని నిరూపిస్తున్నాడు. ఏయమైన మానవ జన్మలోని నీచ లక్షణాలను వెలికి చూపి నిర్గుణుడైన పరాత్పరుని సేవ వల్ల కలిగే అనిర్వచనీయమైన ఆత్మానందం ప్రసాదించే పరమానందాన్ని స్పష్టపరిచాడు. మూఢజనులు సంసార చక్రంలో పరిభ్రమిస్తూనే ఉంటారని, సత్పురుషులు తమ నిష్కామ సేవ వల్ల పరంజ్యోతిని చేరుకుంటారని బోధపరిచాడు. వర్షాకాలంలో వచ్చే మేఘం యొక్క నీటి బొట్లు త్రాగే చాతక పక్షి చెవిటి నేలలో నిల్వ ఉండే నీటి కొరకు అర్రులు చాస్తుందా? మగ్గిన మామిడి పండు రసాన్ని ఆస్వాదించే చిలుక ఉమ్మెత్తల దగ్గరకు పరిగెడుతుందా? మేఘ గర్జన విని పురివిప్పి ఆడే నెమలి ఈల పరుగుల కూతలు వినడానికి వెడుతుందా? ఏనుగు యొక్క కుంభస్థలంలో ఉండే రుచికరమైన మాంసాన్ని తిని ఆనందించే సింహం కుక్క మాంసం తినాలని కోరుతుందా? జగదేక సుందరుడవైన శ్రీకృష్ణ, నీ పాద పద్మాలను ఆశ్రయించాలనే ప్రయత్నంలో ఆరాటపడే మనస్సు మరొకరిని సేవించాలని కోరి చేరుతుందా? దుర్భరమైన సంసార సాగరం నుంచి దూరం చేసే ఓ భక్త మందారా, నిన్ను తప్ప నేను వేరెవ్వరినీ చేరను. త్రిలోకాధిపతి అయిన దేవేంద్రుడి చేత స్తుతింపబడే జగన్నాథ శ్రీకృష్ణ, కైలాసంలోని శంకరుని దివ్య సభలో, బ్రహ్మదేవుని సత్యలోక సభలో ఎప్పుడు మహిమాన్వితములైన నీ దివ్య కథలే గానం చేయబడి వీణుల విందు చేస్తూ ఉంటాయి. పరమాత్ముడవైన నిన్ను చూడలేని, నీ తత్వం గ్రహింపలేని మూఢులైన రాజులు గోవులలాగా, పిల్లులలాగా, గాడిదల్లాగా పశుప్రాయులై ప్రియ వనితల మందిరాలలో శాశ్వతంగా బంధింపబడతారు.
పద్మనాభ, విష్ణురూప, నీవు సకల చరాచర జగత్తు యొక్క అంతరాత్మవు. భక్తియుక్తమైన ప్రేమమయమైన నా మనస్సు ఎల్లవేళలా నీ పాద పద్మాలయందు లగ్నమయ్యేటట్లు వరం ప్రసాదించు. కమలాక్ష, గొప్పదైన నీ రాజ దృష్టితో నన్ను చూసి అవమాన భారం నుండి నేను తేరుకునేటట్లు చేశావు. అది నీకు నా పైన గల అపారమైన కరుణతో నిండిన చల్లని చూపుగా భావిస్తాను. మాధవ, అదిగాక నీవన్న మాటలలో అసత్యం లేదు. తల్లి చెప్పే మాట కుమార్తెకు ప్రియంగానే ఉంటుంది కదా. స్వేచ్ఛా ప్రవృత్తి గల స్త్రీ యవన మదంతో పరపురుషుణ్ణి అభిలషిస్తే విషయం తెలుసుకున్న జ్ఞాని ఆమెను వదిలి వెళ్ళిపోతాడు. ఇంద్రియ లోలుడైన పురుషుడు అవివేకంతో కామాసక్తుడై ప్రియురాలిని వదలలేక ఆమెతోనే జీవించి ఇహపర లోకాలు రెండింటికి ఎందుకు పనిరాకుండా పోతాడు. దేవా, నీకు తెలియనిది ఏమైనా ఉందా? సాక్షాత్తు ధర్మస్వరూపుడవు అని రుక్మిణీదేవి పలుకగా శ్రీకృష్ణుడు ఎంతగానో సంతోషించి ఆ పట్టపు దేవేరితో ఈ విధంగా అన్నాడు. తుమ్మెద రెక్కెల వంటి నిగనిగలాడే కేశపాశం గల సుందరి రుక్మిణి, చూడు, నేను నవ్వులాటగా అన్న మాటలకు మనస్సులో ఇంతగా కలత చెందావా? వేటలో గాని, యుద్ధంలో గాని, కలహంలో గాని, రతివేళ గాని బాధ కలిగేటట్టు మాటలన్నా వాటిని దూషణ వాక్యాలుగా తీసుకోకూడదు. నీ మనస్సు ఎలాంటిదో తెలుసుకోవాలని అలా అన్నాను. ఇంత మాత్రానికే మనస్సులో పెట్టుకొని బాధపడాలా? అంతేకాకుండా లేడీ కన్నుల వంటి బెదురు చూపులు గల కన్నులున్న కోమలాంగి, ప్రణయ కలాహాలు, ముద్దులొలికే పలుకులు, కనుకోసల మెరిసే ఎర్ర చందనాలు, తీయనైన మోవి, జంకించే చూపులు, పర్యాస వాక్యాలు, నిలవంకలా తిరిగే కనుబొమ్మలు, భయపడక చూపే విదిలించి కొట్టడాలు, ప్రేమలొలికే భంగిమలు గల సతితో సాహచర్యం కలిగే జన్మ ధన్యమైనట్లే. అరమరికలు లేని దాంపత్యమే కదా కోరదగినది అని రుక్మిణీదేవిని ఆదరించి శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు. రుక్మిణి, నీవు ప్రతివ్రతామణివి, సచ్చీలం గల దానివి, వివేకవతివి, నిర్మల స్వభావం కలదానివి, ధర్మనిరతవు. నీ మనస్సులో ఎప్పుడూ నా సేవల గురించిన ఆలోచనే తప్ప ఇంకా ఏ ఇతర విషయాల గురించిన ఆలోచన ఉండనే ఉండదు. పుట్టినప్పటి నుంచి నాకు నీ స్వభావం తెలిసినా కూడా నిన్ను నిందించినందుకు నన్ను క్షమించు. నీ మాటలు నా చెవికింపుగా ఉన్నాయి. నీవు ఎన్ని రకాల కోరికలు కోరినా అవన్నీ నాలోనే ఉండటం వల్ల ఎప్పుడూ ఏకాంత సేవలో నిమగ్నురాలివైన నీకు ఆ ప్రయోజనాలన్నీ నిత్యం సమకూరుతూనే ఉంటాయి. నీ పాతివ్రత్యం తేటతెల్లమైంది. నా పైన నీకున్న ప్రేమాభిమానాలు సుస్పష్టమైనాయి. నేనన్న మాటలకు నీ మనస్సు చంచలం కాలేదు. నా మీద నీ అనురాగం ఇంకా బలపడింది. కనుక సకల సంపదలతో విలసిల్లుతున్న ద్వారకా నగరంలోని దివ్య మందిరాలలో నీ మీది అనురాగ అతిశయంతో నీ నాథుడిగా నిన్ను సంతోషపరుస్తాను. నీ భక్తే నిన్ను భాగ్యశాలిని చేసింది.
ఇంద్రియ లోలాత్మయై ఎంత అలంకారం చేసుకొని వచ్చినప్పటికీ ఆ సతి నన్ను చేరలేదు. అంతేకాదు రుక్మిణి, మోక్షదాతనైన నన్ను కామగుణంతో అల్పులైన వారు వ్రతాలు తపస్సులు చేసి నా దయకు పాత్రులై నా తోడి దాంపత్య యోగానికి అర్హులవుతారు. అదంతా నా మాయా విలసితము. నా మాయకు వశులైన వారు అదృష్టహీనులై నరలోకం పాలవుతారు. అందువల్ల నీతో సమానమైన సతీమణి ఏ స్త్రీలలోనూ కనబడదు. నీ వివాహ కాలంలో బ్రాహ్మణునికి ఏకాంతంగా నీ సందేశాన్ని వివరించి చెప్పి నా వద్దకు పంపావు. ఎంతోమంది రాకుమారులున్నా వారెవ్వరినీ నీవు అంగీకరించలేదు. నీ యొక్క మధురాతి మధురములైన వాక్కులు వినడంలో ప్రీతి కనబరిచే నా సన్నిధికి వర్తమానం పంపావు. స్వామి, నా శరీరం ఇతరులకు చెందవలసింది కాదు, నీ కొరకే వేచి ఉంది, నన్ను స్వీకరించు అన్న నీ పలుకులకు ముగ్ధుడై నేను మీ నగరానికి వచ్చాను. నీ పరిణయ కాలంలో నీ అన్న అయిన రుక్మిణి తట్టుకొని నీ పరిణయ కాలంలో నీ అన్నైన రుక్మిణి పట్టుకొని తల మీసం గడ్డ కొరిగినా బాధపడినప్పటికీ నాతో ఎక్కడ వియోగం సంభవిస్తుందో అని బాధపడి ఏమీ మాట్లాడక మౌనం వహించావు. నీ సత్ప్రవర్తనకు మిక్కిలి సంతోషించాను అని కృష్ణుడు ఈ విధంగా సహధర్మచారిణి అయిన రుక్మిణితో పలికి మానవలోక మర్యాదను అనుసరించి గృహస్థు మాదిరిగా నిత్యం తన గృహ కృత్యాలను ధర్మబద్ధంగా నిర్వహించాడు. శుకమహర్షి పరీక్షిత్తుతో ఈ విషయమంతా చెప్పి ఇంకా ఇలా అన్నాడు. కృష్ణుడు ఈ విధంగా అనునయ వాక్యాలు పలుకగా నాతుని వివేక వినయ ప్రణయ సంభాషణమని అమృతంతో రుక్మిణి తడిసి ముద్దయింది. సంతోషంతో ఉప్పొంగిపోయినదై వికసించిన ముఖపద్మంతో విలసిల్లింది. ఆనందోత్సాహాలతో చిరునవ్వులు చిందిస్తూ రుక్మిణీదేవి ప్రణయపూర్వకమైన చూపులను శ్రీకృష్ణునిపై నిలిపింది. వినయంగా రెండు చేతులు జోడించి పరమోత్సాహభరితుడు, సుందర గాత్రుడు, గరుడ వాహనుడైన కృష్ణుణ్ణి స్తుతించింది. చక్కని మధురమైన పలుకులు పలికే రుక్మిణికి చిగురుల వలె ఎర్రగా మెత్తగా ఉండే అరచేతులు కలదానికి, ఆ నీలవేణికి శుభాకారుడు, దేవతలచే స్తుతింపబడేవాడు, ప్రకాశవంతమైన ముఖ శోభ గలవాడు, కరుణామూర్తి అయిన శ్రీకృష్ణుడు నూతనములైన అనేక అనేక వస్త్రాలను, సుందరమైన ఆభరణాలను ఇచ్చి ఆమె కోరిన వరాలన్నీ ప్రసాదించాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ఆమెను గౌరవ ఆధారాలతో సన్మానించాడు. ఆ తరువాత వారిద్దరూ వయోరూపాలకు తగినట్లు మల్లెతీగల మాటున, గన్నేరు చెట్ల నీడలలో, విరజాజుల వీధులలో, కమ్మని మలయ మారుతాలు సోకే నూతన మందిరాలలో, పొన్న చెట్ల తిన్నెలలో, పచ్చని తీగలతో అల్లుకున్న మండపాలలో, నిర్మలమైన సరోవర జలాలలో, జలాశయాల ప్రక్కన సుందరంగా ఉండే ఇసుక తిన్నెలపైన కోరికలు తీరే విధంగా పరస్పర పరస్పర ప్రేమాతిశయంతో విహరించారు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవితో కూడి పరమానంద భరితుడై సుందరోద్యాన వనాలలో ఆమె తాను మనోహరమైన విహారలీలలో మునిగి తేలుతూ సుఖానుభూతి చెందాడు. రకరకాల వర్ణాలతో ఒప్పే మనులతో కూర్చబడిన చాందినీలతో అందమొదవే మందిరాల పైభాగాలయందు పెంపుడు నెమళ్లతో, కోకిలలతో, గోరువంకలతో, చిలుకలతో అందాలు చెందించే ఉద్యానవన తీర ప్రదేశాలలో పూలలోని మకరందాన్ని ఆస్వాదించి మత్తిల్లిన తుమ్మెదల జంకార నాద సంకులమయమై కమలాలతో కలువలతో నిండి అమృత సమమైన చల్లని తీయని జలాలు వెల్లివిరిసే సరోవరాలలో ధాతు ప్రవాహాలతో ఎరుపెక్కిన కొండ చర్యల మీద ఉండే పొదరిళ్లలో కల్పిత గిరిశిఖరాలపై క్రీడా మందిరాలలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవితో కూడి మన్మథ క్రీడలలో తేలియాడాడు. శ్రీకృష్ణుడికి పట్టమహిషి అయిన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడు, చారుదేష్ణుడు, చారుదేవుడు, సుదేష్ణుడు, సుచారువు, చారుగుప్తుడు, భద్రచారువు, చారుభద్రుడు, విచారువు, చారు అనే పేర్లతో ఒప్పే 10 మంది పుత్రులు జన్మించారు. ఆ విధంగానే సత్యభామకు, జాంబవతికి, నాగ్నజితికి, కాళిందికి, మద్రరాజపుత్రి అయిన లక్షణకు, మిత్రవింద్రకు, భద్రకు ఒక్కొక్కరికి 10 మంది చొప్పున పుత్రులు ఉదయించారు. 16,000 మంది భార్యలందు ఒక్కొక్కరికి 10 మంది నందనుల చొప్పున ప్రభవించటంతో పిల్ల చెరకుల తుంపరలలాగా శ్రీకృష్ణుడి వంశం అభివృద్ధి చెందింది. పుత్త పౌత్రుల దినాదినాభివృద్ధితో శ్రీకృష్ణుడు మహానందభరితుడైనాడు. ఆ విధంగా యాదవ వంశం యదు, వృష్ణి, భోజ, అందక మొదలైన పేర్లతో 101 శాఖలుగా విస్తరిల్లి వర్ధింది. అంతమంది రాజకుమారులను గురువులు చక్కగా బోధించి వృద్ధిలోకి తెచ్చారు. 3,88,000 మంది గురువులు ఆ యదు కుమారులకు విద్య నేర్పారంటే ఆ బాలుర విద్యా వివేకాలను, వైభోగాన్ని వర్ణించడానికి బ్రహ్మకు గాని శంకరునికి గాని ఏమాత్రం సాధ్యం కాదని చెప్పాలి. ఆ రాజకుమారులలో రుక్మిణీ కృష్ణుల పుత్రుడైన ప్రద్యుమ్నుడు రుక్మి కుమార్తె అయిన రుక్మవతిని వివాహమాడాడు. ప్రద్యుమ్నుడికి రుక్మవతికి అనిరుద్ధుడనే కుమారుడు కలిగాడని చెప్పిన శుకమహర్షితో పరీక్షిత్ మహారాజు ఏమంటున్నాడో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.